తాండూరు ప్రజలకు భవిష్యత్తులో ఇబ్బంది కలగకూడదని తన ఈ పోరాటమని బషీర్ మియా తాండా తాజా మాజీ సర్పంచ్ మిత్రునాయక్ అన్నారు. బుధవారం చిలకవాగు ఆక్రమణకు గురైందని, ఆక్రమణలు తొలగించి భవిష్యత్ తరాలకు ఇబ్బంది కలగకుండా చూడాలని చిలకవాగుపై స్పందించి మాట్లాడారు. పైనుంచి వచ్చే నీరు పోవడానికి పూర్వం 6 మోరీలతో కూడిన పెద్ద నాల ఇక్కడ ఉండేదన్నారు. దాన్ని అక్రమార్కులు ఆక్రమించుకోవడమే కాకుండా పక్కన ఉన్న చిన్నపాటి నీరు పోయేదాన్ని నాలాగా నమ్మించి అధికారుల కళ్ళు కప్పారన్నారు. నాయకులు అక్రమార్కులకు కొమ్ము కాస్తూ భవిష్యత్ తరాలకు తీరని అన్యాయం చేస్తున్నారన్నారు. రాబోయే కొన్ని రోజుల్లో అదేవిధంగా చిలకవాగు ఆక్రమణకు గురైతే తాండూరు ఎక్కువ శాతం నీటిలో మునిగిపోయే పరిస్థితి ఏర్పడుతుందన్నారు. చిలకవాగు నాలా ఆక్రమణ గురించి నిన్న తాను మాట్లాడితే ఆక్రమణదారుడు కుమారుడు తనకు ఫోన్ చేయడం ఏమిటన్నారు. ప్రజల గురించి, చిలకవాగు గురించి పోరాడుతున్న తనపై బెదిరింపు చర్యలకు పాల్పడి ఆక్రమణదారులు పాల్పడుతున్నారన్నారు. తనకి ఏ విధమైన హాని జరిగినా దానికి కారణం ఆక్రమణదారులే అన్నారు. ఈ విషయంపై తాను డీఎస్పీ, ఎస్పీలతో పాటు పోలీసు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామన్నారు. అధికారులు ఇకనైనా స్పందించి భవిష్యత్ తరాలకు అన్యాయం జరగకుండా చిలకవాగు ఆక్రమణ వెంటనే తొలగించి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. రాజకీయ నాయకులు ఆక్రమణదారుల కొమ్ము కాయడం ప్రజలు ఎవరు హర్షించారన్నారు. సంవత్సర కాలం నుంచి తాను చిలకవాగు ప్రక్షాళన కోసం పోరాటం చేస్తుంటే ఎవరు కూడా తనతో కలిసి రాకుండా ఆక్రమణదారులకు భజన చేస్తూ వారిని అండగా నిలవడం ఏమిటని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నామన్నారు.
నమస్కారము. నా పేరు మిత్రుడు, నేను తాజా మాజీ సర్పంచ్. ఇప్పుడు మన చిలుక వాగు గురించి కనీసం సంవత్సరం నుంచి మాట్లాడుకుంటున్నామే తప్ప దీని గురించి ఎవ్వరు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే మళ్ళీ ఇంకొక 10-15 ఏళ్ల తర్వాత మన తాండు ఖచ్చితంగా మునిగిపోతది. నేను క్లియర్ గా చెప్తున్నా. యాక్చువల్ గా ఇది మోరి, ఇది చిలుక వాగు, ఇది ఆరు మోరిల నాలా. ఇది ఈ నాలాని ఇక్కడ ఆది బై బంద్ చేసి అక్కడ సైడ్ ఒక మోరి, కేవలం ఒక మోరి మాత్రమే కట్టిండు. అది క్లియర్ గా కావాలంటే అది వీడియో తీసుకోవచ్చు. ఒకటే మోరి కట్టిండు, ఇది 6 మోరీలు కాబట్టి నేను దీన్ని క్లియర్ గా ఇక్కడ దొవ్వుతే ఖచ్చితంగా 6 మోరీలు అనేది తెలుస్తది. ఎందుకని నేను ఎమ్మెల్యే సాబ్ కానీ ఎవరికైనా నేను ఏమంటున్నా, క్లియర్ గా ఈడ దొవ్వుదాము. దొవ్విన తర్వాత ఒకవేళ నేను ఇంతకు ముందే నేను సవాల్ విసినా, ఒకవేళ ఈడ నాలా వెళ్ళలేదనుకో నేను తాండు వదిలిపెట్టేసి వెళ్ళిపోతా. ఇప్పుడు గిట నేను ఒకవేళ ఎలక్షన్ తర్వాత ఈ పని చిలక వాగు పని ఆపేయని ఏం అవసరం లేదు. ఖచ్చితంగా ఎలక్షన్ తర్వాత దీన్ని ఖచ్చితంగా నేను దోపిస్తా. అది నా దగ్గర దమ్ముంది. ఇది ఖచ్చితంగా ఇంకా ముందర సైడ్ కట్టిన బిల్డింగ్ గిట కబ్జాలోనే ఉంది అది. ఎందుకంటే ఇది చిలుక వాగులోనే కట్టిండు. హాదిబాయ్ 540 గజాలు కట్టింది గిట ఈ నాలాలోనే ఉంది. కాబట్టి క్లియర్ కట్ గా కనీసం ఇప్పుడైనా మన తాండూరు ప్రజలు కళ్ళు తెరవాలి అంటని నేను, ఎందుకంటే ఎవరో ఒకరు చేస్తేనే పోరాటం చేస్తేనే కాదు కదా, అతను ఏంటో అందరూ ఉంటేనే అవుతుంది. కాబట్టి నేను తాండూరు ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, కనీసం ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మొన్నటికి అయితే చూసినారు కనీసం 2-3 గంటల సేపు ఎంత ఇబ్బంది అయింది అనేది. కాబట్టి ఖచ్చితంగా నేను ఈ చిలకవాగు తీపిస్తా. ఎమ్మెల్యే సార్కి అదే విజ్ఞప్తి చేస్తున్నా, కనీసం జేసీబీ హిటాచి పెట్టి ఈడ దోగితే సైడ్ ఒక సైడ్ దోగితే ఈడ నాలా వెళ్తుందా లేదా అనేది నేను ఒక సంవత్సరం నుంచి మొత్తుకుంటున్నా. అయినా దీన్ని చూసి చూడనట్టే వెళ్ళిపోతున్నారు. కానీ దీనికి సక్సెస్ చేస్తారా చేయరా అనేది మనకు తెలియదు. కాబట్టి ఎలక్షన్ తర్వాత దీన్ని నేనే చేస్తానంటే మాటిస్తున్నా.